అమ్మమ్మమ్మమ్మమ్మ ఆహా అనిపించింది. ప్రధానమంత్రి మోడీ గారు నిలబడి కాగితాలు సమర్పిస్తుంటే దర్జా కుర్చీలో కూర్చొని తీసుకుని ఫోటో. ఎవరు గొప్ప ఎవరు పవర్ఫుల్ అండి అమాయకమైన ప్రశ్నల్లోకి మనం వెళ్ళాం. ఆ పొజిషను, ఆ సమయం, ఆ చదువుకున్న విలువ. అంటే తింగరోళ్ళు చదివారేంటి? మనకు ఇంజనీరింగ్లో నాకు సీట్ కావాలని వచ్చాడు. ఇప్పుడు ప్రార్థన చెప్పి ర్యాంక్ ఎంత వచ్చింది అంటే లెక్క పెట్టలేను లక్షలు చెప్పాడు వాడు. ఇన్ని లక్షలు వచ్చేసి మీరు నీకు ఎక్కడొచ్చేత సీట్ అంటే మరి అందుకే కదా ప్రార్థన చేయమన్నాడు. అమ్మ నాన్న, నువ్వు పాస్ అవ్వలేదు, నన్ను కూడా ఫెయిల్ చేసేలా ఉన్నావు నువ్వు. ఇప్పుడు నాకు ఇంత పెద్ద పరీక్ష పెట్టేసి పెట్టరా, అందుకని కదా నేను ప్రార్థన చేయమని అన్నాడు. అయ్యో బాబరే, నువ్వు ఫెయిల్ అయిపోయావు, నన్ను ఫెయిల్ చేస్తా కంకణం కట్టుకున్నావు దుర్మార్గుడా. ప్రార్థన చేస్తానులే కానీ ముందు కౌన్సిలింగ్ ఇచ్చా. అసలు నువ్వు రోజుకి ఎంతసేపు చదివావు, పరీక్షలు ఎట్లా రాసావు అంటే అంతా సుత్తే తేలిపోయాడు. ఆడు సినిమాలు మాండవు, క్రికెట్ మాడవు, ఫ్రెండ్స్ మాడను, అన్నీ మారను, అయినా సరే ఆడికి మార్కులు వచ్చేయాలి. ఎంత సమృద్ధి కలిగిన ర్యాంక్ వచ్చింది ఆడికి, ఎంత ర్యాంక్ వచ్చేసింది ఆడికి. నేను అన్నాను, నీకు ర్యాంక్ ఎంత వచ్చిందో 10 సార్లు రాయరాను అన్నాను. అబ్బాయి అంకుల్ చాలా పెద్ద అంకె అంకుల్ అన్నాడు. వాడికంటే కోరుకున్న కాలేజీలో సీట్ కావాలంట. నేను అన్నాను, ఇంకడికి ఎలా చెప్పాలి నాకు పెద్దగా తెలియదు కదా. నేను అన్నాను, బైబిల్లో ఒక వాక్యం నాకు గుర్తొస్తున్నాను అన్నాను. చెప్పండి అంకుల్ అన్నాడు. అందరినీ వాటి ఎందు ఆశ పెట్టుకోరు. అయ్యి బాబు ఇలా కూడా ఉందా బైబిల్ అంటాడు. అందరినీ వాటి ఎందు ఆశ పెట్టారు, వాక్యం తీసి చూపించాడు పాపం. అయితే అంకుల్ మరి ఏం చేయమంటాడు? బుద్ధిగా ఏదైనా కాలేజీలో మామూలు కోర్సులో జాయిన్ అయిపో, నీకు సెట్ అవ్వదు, ఇంత బరువుతో నువ్వు ఇంజనీరింగ్ కాలేజీకి ఎలాగెళ్తారో వద్దు అని చెప్పాను. ఇప్పుడు ఈ శ్రమలు పడుతున్నవాడు, కష్టపడుతున్నవాడు, పరీక్షింపబడుతున్నవాడు, అగ్ని వంటి శ్రమలు గుండా ప్రయాణం చేస్తున్నవాడు ఆడు తెంగరోడు కింద ఆడుతున్నాడు ప్రపంచానికి. ఆడు మహిమకు సిద్ధపడుతున్నాడు. ఆడంత అమాయకుడేం కాదు. రోమాపత్రిక 8:18.
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని
స్తోత్రం చెప్పండి. ఈ శ్రమలు, ఈ కష్టాలంట మనల్ని దేన్ని ప్రిపేర్ చేస్తాయి?
ఆ మహిమతో పోల్చుకోకపోతే ఈ శ్రమలు మనం తట్టుకోలేం, మెంటలు వచ్చేస్తుంది. దేవుడు నన్ను చెయ్యి ఎందుకు వదిలిపెట్టేశాడు, దేవుడు ఎందుకు నన్ను ఈ శ్రమలకు అప్పగించాడు, నన్నే ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడు, నేను తట్టుకోలేను కదా, సహించలేని దానికంటే ఎక్కువ ఏమని అన్నాడు కదా, నేను సహించలేకపోతున్నాను కదా, మరి మానేయచ్చు కదా, ఇలా కనిపిస్తుంటుంది. అయితే ఈ శ్రమను మనం పొందబోయే మహిమతో ఒక్కసారి పోల్చి చూస్తే ఇదే మాత్రం అనిపిస్తుంది. అప్పుడు సివిల్స్ కోచింగ్ తెచ్చుకునేటప్పుడు రోజు ఇన్ని సబ్జెక్టులు కవర్ చేయాలన్నప్పుడు, ఇన్ని డిఫరెంట్ పేపర్స్ మీద దృష్టి పెట్టాలన్నప్పుడు, ఛీ బాబాయ్ ఇదొక జీవితమా అనిపిస్తుంది. కానీ ఈ పరీక్ష కానీ పాస్ అయితే, నువ్వు ఐఏఎస్ కానీ ఎంపిక చేయబడితే ఒక జిల్లా నీ చేతిలో ఉంటుంది, అందులో ఉన్న సమస్త యంత్రాంగం నీ చేతిలో ఉంటుంది, ఎమ్మెల్యేలు ఎంపీలు సహా నీ మాట గౌరవం ఇవ్వాలి. ఆ జిల్లాకు నువ్వు మ్యాజిస్టీరియల్ పవర్స్తో ఉంటావు. ఈ పిక్చర్ అంతా అటు కళ్ళ ముందు కనపడితే 16 గంటలు చాలండి, 18 గంటలు చదివేస్తాడు. పొందబోయే మహిమను గురించి నమ్మక. అందుకనే సంఘాల్లో స్వస్థతలు, వాగ్దానాలు, ఆశీర్వాదాలు ఈ కాకుండా బాబు మహిమను గురించి చెప్తే ప్రిపేర్ అవుతారు. ఆ చెప్పిందే లేకపోతే ఎక్కడ చస్తారు? 12 లక్షలు ఖర్చు పెట్టి సభలు ఏర్పాటు చేస్తేనండి, 12 లక్షలు ఖర్చు అరేంజ్మెంట్స్కి, పబ్లిసిటీకి, సౌండ్కి, ఆర్కెస్ట్రాకి, గ్రౌండ్ పర్మిషన్లకి మొత్తం ఖర్చు 12 లక్షల సభ అండి. 2 రాత్రులు 2 ప్రసంగాలు చెప్పాడు దైవజనుడు. ఒక రాత్రి స్వస్థత పొందుట ఇట్లు, నువ్వు విశ్వసించాలి, నువ్వు సందేహించకూడదు. వస్త్రపు చెంగును మాత్రం ముట్టిన ఎడల స్వస్థత బాగుపడుదును అనుకొని తాకింది. నువ్వు అలాగ అనుకోవాలి. ఇప్పుడు ఆ వాక్యం వర్కౌట్ అయింది. ఆ రాత్రి చాలామంది స్వస్థపడ్డారు. అయితే ఏంటి ఇప్పుడు మరి ఒకడు బాప్తీసం పొందలేదు నాయన, కనీసం 50 మంది నా కడుపులో నొప్పి తగ్గిపోయిందని ఒకడు, కాలు నొప్పి తగ్గిపోయిందని ఒకడు, తలనొప్పి తగ్గిపోయిందని ఒకడు, దగ్గర 50 మంది ఉన్నారు. నాకు తలనొప్పి పోయింది, కడుపు నొప్పి పోయింది, నాలంటి గుండె నొప్పి వచ్చింది. 12 లక్షలు అయిపోయింది, ఒకడు బాప్తీసం పొందలేదు నాయన. 12 లక్షలు అయిపోయింది తండ్రి, ఒకడైనా ఉపదేశంలోకి రాలేదు తండ్రి. టార్గెట్ ఏంటి నాయనా? మహిమ. ఆ నిరీక్షణ అది, ఇది కాదు అసలు.
కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభువారు ఏమన్నారు? రెండు కన్నులు కలిగి నరకంలోకి వెళ్ళటం కన్నా ఒక కన్నుతో నన్ను నువ్వు పరలోకం మొత్తం పెట్టను కదా. రెండు కాళ్ళతో నరకంలో పడిపోవటం కన్నా ఒక కాలుతో పోతే పోయింది కాలు, పరలోకం పోతే. అంటే కొంత నష్టం జరిగినా పర్వాలేదని బోధకి ప్రభు చెప్పింది. భౌతిక లోకంలో, శారీరక జీవితంలో, ఆర్థిక జీవితంలో కొంత నష్టమైనా పర్లేదు, నీకు నష్టం నిత్యంలో రాకుండా చూసుకో, మహిమలో రాకుండా చూసుకో. ఇక్కడ కొంత లాస్ అయినా నువ్వు అక్కడ ఉండటం మెయిన్. అసలు బోధే అది కదా, ఫండమెంటల్ టీచింగ్, ఇనీషియల్ టీచింగ్ అదే కదా. మత్తయి 5 వచ్చిన అదే తొలి ప్రసంగం, కొత్తగా ఎలిమెంటరీ టీచింగ్ అది. ఇది పోతే పోయిందిరా అక్కడ కొట్టుకొస్తే చాలు మనం అని చెప్పారు. అద్భుత సాక్ష్యములన్నీ అవసరమైతే మూడో కాలు కూడా వచ్చింది నాకు అని చెప్పింది అద్భుత సాక్ష్యాలు. ఒక కాలు పోతే పోయింది నాకు మహిమలు కాదు, ఈ రెండు కాలు ఉండగా దేవుడు మరో కాలు దయచేశాడు. ఇది అద్భుతమైన సాక్ష్యం. నా మీద బట్టి ఎడతారు తప్ప పాయింట్ పట్టుకోడు ఒకడున్నాం. మన నిరీక్షణ చెప్పండి, శ్రమలలో నలుగుతున్న వారికి మహిమ రాబోతుంది. అక్కడికి వెళ్ళాక అది ఇక్కడ కూడా పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయంలో సుమారు 12వ వచనంలో అంటాడు, అగ్ని వంటి మహాశ్రమలు మీకు కలిగినప్పుడు ఏదో గొప్ప వింత సంభవించినట్టుగా ఫీల్ అవ్వకండి, మీరు ఆనందించండి, ఎందుకంటే మహిమా స్వరూపకు దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక సంతోషించండి. అగ్ని వంటి శ్రమలు వచ్చినప్పుడు మీరు అందులో ఓపికగా ఉంటేనంట దేవుని మహిమ మీ మీదకి వస్తుందంట. అసలు కాన్సెప్టే అదండి. నువ్వు దేవుని వాక్యంతో కడగబడితే, స్నానం జరిగితే మహిమల సంగం అవుతావు. శ్రమల్లో సంతోషిస్తూ ఉంటే మహిమగల ఆత్మ నీ మీదకి వస్తుంది. ఆ శ్రమల్ని తట్టుకుని ఓపికగా నిలబడగలిగితే గొప్ప మహిమ పొందబోతున్నావు. దీనికి సంబంధించిన నిరీక్షణే మంది. మనకున్న నిరీక్షణ ఎలాగైతే రేపైనా మనం పవర్లోకి వస్తాం, నెక్స్ట్ అయినా సరే మనం గెలుస్తాం, ఈసారి కమిటీలో నా పేరు ఉండిద్ది, ఈసారి చర్చి ఎలక్షన్స్లో నేను పోటీ చేస్తున్నాను, మీకు ఇప్పుడు కనపడరు కానీ రహస్యంగా నాకు ఫాలోవర్స్ చాలామంది చర్చిలో ఉన్నారు, నా ఓట్లు పడిపోతాయి. అసలు అడిగి నిజంగా పడాలా? 2 సంవత్సరాల పదవీ కాలం అంటే చర్చిలో ఇప్పటి నుంచి పావులు కదుపుతున్నాడు బాబు. ఏటా పావులు? ఎవడెవడైతే కొంచెం వీడికి సరిగ్గా వందనాలు చెప్పట్లేదు వాళ్ళు అల్లా కేకేసి ఇంటికి భోజనం పెట్టడం. మన పేపర్లు వేసారే ఆపరేషన్ ఆకర్షణ చర్చిలో పెట్టాడు వీడు.
వీడు ఎందుకబ్బా అందరికి పిలిచి పద్దాక ప్రేమ విందులు ఇచ్చేస్తున్నాడు, ప్రేమ విందు అనేసరికి వీడు ఖర్చు పెట్టేస్తాడు అంటే 2 సంవత్సరాల తర్వాత కమిటీకి ఇప్పుడు పెట్టాడట టార్గెట్. ఆయన పెద్ద ఆత్మీయుడు కాదు కదండి, ఆయన గెలవడు అన్నారట ఒకడు. అడిచావు 2 సంవత్సరాల నుంచి ప్రేమ విందు ఆయనే పెడుతున్నాడు, ఎందుకు గెలవడు అన్నాడు. అయిపోయింది కూటం. 2 ఏళ్ళ బట్టి పెట్టుబడి పెడుతున్నాడు సార్, ఎందుకు గెలవడు? ఇదా నీ నిరీక్షణ ఏంటి? ఎలక్షనా, కమిటీయా, లోకాన్ని చర్చిలో పెట్టేదా? మన నిరీక్షణ మహిమను గూర్చింది. రోమా 5:2 అదే అధ్యాయం 5వ వచనం తెలుసా? చదువునాను. రోమా 5:5.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు.
అది నీ నిరీక్షణ ఖచ్చితంగా ఈ పార్టీకి గెలుతుందని సిగ్గుపరిచేసింది. ఈ నిరీక్షణ ఖచ్చితంగా నీకు ఈ జాబ్ కొడతావని సిగ్గుపరిచేసింది. ఈ నిరీక్షణ ఖచ్చితంగా నీకు ఇది తెచ్చి పెడుతుందని సిగ్గుపరిచేసింది. దేవుడు మృతులను కూడా సజీవులుగా చేయగలదని వాక్యంలో ఉంది. దాన్ని పట్టుకుని వాడు చచ్చిపోతాడు, పాతి పెట్టద్దు, నేను ప్రార్థన చేస్తాను దేవుడు బతికేస్తాడని పెట్టాడు. బాడీని కూర్చోబెట్టి 3 రోజులు మురగబెట్టేశాడు. ప్రార్థన ప్రార్థనని 3 రోజులు అయిపోతుంది. శవం ఊర్లో అందరూ తిరగబడితే పోలీసులు వచ్చి సావు చేత కొట్టి తీసుకెళ్ళి జైల్లో పారైతే ఈ బాడీని తీసుకెళ్ళి పాతి పెట్టి పెద్ద రచ్చ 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 రచ్చ. దేవుడు ఒక అద్భుతం చేస్తాడని నిరీక్షణ అతన్ని సిగ్గుపరిచింది. ఎందుకని? దేవుని చిత్తాన్ని కాదు కనుక, అడ్డగోలుగా మూర్ఖంగా చేసింది కనుక, దేవుని చిత్తమును కనుక్కోకుండా పిచ్చి పిచ్చిగా ఏర్పాట్లు చేసింది కనుక. నేను అంటాను, ఈ నిరీక్షణ మాత్రం నేను సిగ్గుపరచదు. ఏది? ఇప్పటి కాలపు శ్రమల తర్వాత మహిమ రాబోతుంది. ఆమేన్. ఆయన ఆలోచన చొప్పున నేను రేపొద్దున మహిమలో ఉంటాను. నేను కడగబడితే వాక్యం ద్వారా మహిమగల సంఘం అవుతాను. ఈ నిరీక్షణ సిగ్గుపరిచేది కాదు. ఏ నిరీక్షణ పెట్టుకున్నావో నువ్వు అది సిగ్గుపరచొచ్చు, కానీ మహిమను గూర్చిన నిరీక్షణ సిగ్గుపరిచేది కాదు. కనబడు పదార్థముల మీద కానీ, ఆర్థిక విషయముల మీద కానీ, భౌతిక విషయముల మీద కానీ నిరీక్షణ పెట్టుకోక మహిమను గూర్చిన నిరీక్షణ కలిగి ఉందాం. అలాగైతే ప్రభు మనల్ని ఆశీర్వదిస్తారు. దేవుడి వాక్యం ద్వారా మనల్ని దీవించును గాక. మన నిరీక్షణ మహిమను.